Welcome to Manrobo. శనివారం లింగాల గణపురం మండలం కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం, తెలంగాణ మోడల్ స్కూళ్లను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ అబ్బాస్ షేక్ సంబంధిత అధికారులతో సందర్శించి నిర్వహణ తీరును పర్యవేక్షించారు. విద్యార్థులతో మాట్లాడుతూ కలెక్టర్ భోజనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడే మెనూపై వారి ఇష్టాయిష్టాలను అడిగి తెలుసుకున్నారు. కుందానం విద్యార్థిని తాను కేజీబీవీలో విద్య బాగుందని తెలుసుకుని ఆరో తరగతిలో చేరడం జరిగిందని కలెక్టర్కు వివరించారు. విద్య బాగుందా, భోజనం బాగుందా అన్న ప్రశ్నకు విద్యార్థులు సమాధానం ఇస్తూ విద్య చాలా బాగుందని, అందుకోసమే చేరామని, విద్యతో పాటు భోజనం కూడా బాగుందని చెప్పారు. విద్యార్థులు తృప్తిగా భోజనం చేయాలంటే ప్రతిరోజు కూరగాయలు మారుస్తూ వారు ఎక్కువగా ఇష్టపడే కూరగాయలను పండించాలని నిర్వాహకులకు సూచించారు. స్టోర్ రూమ్ను తనిఖీ చేసి కోడిగుడ్ల బరువును పరిశీలించారు. అదేవిధంగా పల్లీల నాణ్యత, ఆయిల్ ప్యాకెట్ తయారీల తేదీలను పరిశీలిస్తూ వస్తువులను దిగుమతి చేసుకున్నప్పుడు పరిశీలించి తీసుకోవాలని తెలియజెప్పారు. ఫైర్ యంత్రాలపై ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులకు కూడా శిక్షణ ఇవ్వాలన్నారు. అనంతరం మోడల్ స్కూల్ను సందర్శించి విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థుల అభిప్రాయాలు తెలుసుకుంటూ విద్యా ఉపాధి మార్గం ఉండేలా ఎంపిక చేసుకునేలా ఉపాధ్యాయులు విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు మార్గదర్శకులు కావాలన్నారు. విద్యార్థులకు ఇస్తున్న సైన్స్ బోధన పరిశీలిస్తూ అనుమానాలు నివృత్తిపరచుకోవాలని, తద్వారా విద్యపై పట్టు సాధించాలన్నారు. ఉపాధ్యాయులు సదానందం తన కూతురుని ఇదే స్కూల్లో చేర్పించారని కలెక్టర్ తెలియపరచగా కలెక్టర్ అభినందిస్తూ తోటి ఉపాధ్యాయులకు స్ఫూర్తిగా నిలుస్తారన్నారు. మోడల్ స్కూల్ ఆవరణ ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ రవీందర్, విద్యాశాఖ అధికారి Bhojaiah, KGBV principal Annapurna, model school incharge Sudhakar, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.